అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 24 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. నారాయణో నమస్కారేతు సర్వపాప ప్రణాశనం సర్వారిష్టహరం దేవం సుదర్శనం నమామ్యహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం కృష్ణపక్షం తేదీ 2025 జూన్ 24 మంగళవారం బహుళ చతుర్దశి సాయంత్రం 6:36 వరకు కలదు. తదుపరి అమావాస్య తిథి వస్తుంది. రోహిణీ నక్షత్రం పగలు 12:45 వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం 5:32, సూర్యాస్తమయం 6:37. వర్జ్యం వచ్చేసి ఉదయం 6:45 వరకు కలదు. తదుపరి సాయంత్రం 6 నుండి 7:30 వరకు కలదు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు కలదు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 7 నుండి 9 గంటల వరకు కలదు. కావున మంగళవారం రోహిణీ నక్షత్రం కాబట్టి దుర్గాదేవికి మరియు చంద్రునికి పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. మరియు ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క గ్రహం ధైర్యానికి, సాహసానికి, ఏ పనైనా సాధించడానికి మరియు భూములు, స్థలాలు, గృహాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉంటే గనక మంచి శుభ ఫలితాలు మనకు కలగగలవు. నీచ స్థానంలో ఉంటే అనేక రకాలుగా చెడు ఫలితాలు కలుగజేస్తూ ఉంటాడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార విషయంలో కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు కలగగలవు. ఫైనాన్స్ విషయంలో ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. Electrical, computer editing, photography, direction, cine industry రంగం వారికి మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వారి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery మరి పూజా స్టోర్స్ ఇత్యాది వ్యాపారాలు మరియు బట్టల వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం వాహనాలు, వ్యాపారాలు, ఫ్యాక్టరీలు, డైమండ్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నగలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రగ్రహం బలంగా ఉంటే గనుక మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగించి మంచి ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. శుక్రగ్రహం నీచంగా ఉంటే గనక అనేక రకాలైన ఇబ్బందులు కలిగిస్తూ విచారానికి లోను చేయగలరు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుడు మరియు శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు చంద్రుడు కూడా తోడై ఉండటం వలన కొద్దిగా చికాకులు అనేటివి కలిగి ఉంటాయి. కానీ శుక్రగ్రహచారం యొక్క ఫలితాల చేత అవన్నీ కూడా తొలగిపోయి మానసికమైనటువంటి ఆనందం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ఆదరణ ఏర్పడి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి మీకు కలగగలదు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, beautician మరియు స్టేషనరీ, కిరాణం ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు electrical, computer editing, photography, direction, cine industry రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండటం వలన మీకు అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు లాభాలు బాగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Singapore, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు యొక్క కారకత్వం వ్యవహారం, వ్యాపారాలు, ఫైనాన్స్, విద్యా, ఉద్యోగాలు, వ్యవసాయం, పాడి పరిశ్రమలు, బంధువులు, మిత్రులు మరియు చదువు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో బుధుడు మరియు రాహు యొక్క కారకత్వం చేత అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉండుట, ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి అవకాశాలు మీకు రాగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు శుభగ్రహ స్థితిలో ఉండటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. వ్యవహార అభివృద్ధి, వ్యాపారంలో అనుకూలత, మీరు చేసే పనిలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటారు. శుభ ప్రయాణాలు చేయుట, కుటుంబ సౌఖ్యం, ధన వృద్ధి, గృహ సౌఖ్యం ఇత్యాది ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు మీకు కలగగలవు. ఫైనాన్స్ విషయంలో మంచి ధన రాబడి అనేది మీకు ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి స్థానం కలిగే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు పాడి పరిశ్రమ వ్యవసాయదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉండగలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు ఈరోజు కలవు. నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ, విద్యా వైద్య రంగం వారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి బుధుడి యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. ఫైనాన్స్ విషయంలో మంచి ఫలితాలు మీకు కలగగలవు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి ఉన్నతమైనటువంటి యొక్క రోజు. పరీక్షలు ఏమైనా ఉంటే కనుక ఆ యొక్క వాటిలో మీరు ఉత్తీర్ణత చెందగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు అనేటివి ఈ యొక్క రంగంలో కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, beautician, stationery, కిరాణం మరియు అలంకార వస్తువులు అమ్మటాలు కొనటాలు చేయడం మరియు బంగారం, ముత్యాలు, వెండి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి ధనలాభం అనేది కలిగి ఉండగలదు. నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి, తినుబండారాలు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అధిపతి బుధుడు. బుధుని యొక్క కారకత్వం వ్యవహారాలు, వ్యాపారాలు, ఫైనాన్సు, చదువు, వ్యవసాయం, పాడి పశువులు ఇత్యాది విషయాల కారకుడు కాబట్టి బుధ మరియు శనిగ్రహాల యొక్క కారకత్వం చేత అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ వహిస్తారు. పరీక్షలలో ఉన్నతమైనటువంటి ఒక మార్కులు సాధించే విధంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, కిరాణం, మార్కెటింగ్, వస్త్ర వ్యాపారాలు, వెండి, బంగారం, ముత్యాలు, నవరత్న వ్యాపారాలు ఇత్యాది యొక్క విద్యా వైద్య రంగం వారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్, ఇండస్ట్రీ రంగం వారికి, electrician, motor mechanic, driving, welding మరియు వైండింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండగలవు. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం వారికి, హోల్సేల్ వ్యాపారాలు, తినుబండారాలు మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి మంచి ఆదాయం అనేది ఈరోజు కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు కారకత్వం వాహనాలు, భోగం, భాగ్యాలు, వ్యవహార వ్యాపారాలు, కుటుంబం, లలిత కళలు, అలంకార వస్తువులు, దేవతా ఉపాసన, దైవ కార్యాలు చేయడం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో శుక్రుడు అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శ్రమకు తగ్గ ఫలితం అనేది మీకు లభించగలదు. మంచి అవకాశాలు మీకు రాగలవు. వాటిని ఉపయోగం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు మీకు కలగగలవు. గృహంలో శుభకార్య ఆలోచన చేయుట మరియు గృహ నిర్మాణాది కార్యక్రమాలలో పాల్గొనడం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు అన్ని రంగాలలో, అన్ని వృత్తులలో ఉన్నవారికి, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నతమైన స్థానం అనేది లభించగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటిషియన్, డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, హోల్సేల్ వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, అలంకార వస్తువులు, వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్షియల్గా ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉండగలరు. సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు బుధగ్రహం యొక్క గ్రహచార స్థితిగతుల వలన భూ వ్యవహార విషయాలలో అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. కోర్టు భూ వ్యవహారాలలో మంచి తీర్పు అనేది రాగలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీకు గౌరవ మర్యాదలు కలిగి ఉండగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉండగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలగగలవు. Electrical, computer, editing, photography, direction, cine industry రంగం వారికి మరియు electrician, welding, winding, motor mechanic డ్రైవింగ్లో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, marketing మరియు వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్న వ్యాపారాలు, వెండి, బంగారు ఇత్యాది వ్యాపారాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క గ్రహచార గోచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటారు. వ్యవహారం బాగుంటుంది. అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మీకు కలిగేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి రాబడి కలగగలదు. వ్యవసాయ అభివృద్ధి వ్యాపారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నతమైన స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అధికమైన ధన రాబడి కలిగి ఉండగలదు. నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి ఈరోజు మంచి లాభం అనేది కలిగి ఉండగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఇంజనీరింగ్ మరియు వెల్డింగ్, బైండింగ్, మోటార్ మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు చిరుధాన్యం వ్యాపారాలు, ఈ విధంగా ప్రతిరోజు చేసేటువంటి యొక్క వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. అధికమైన ధన రాబడి మీకు కలుగుతుంది. వ్యవసాయ, వాణిజ్య వ్యాపారాలు బాగా ఉంటాయి. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు మీకు కలగగలవు. అధికమైన ధనప్రాప్తి కలిగి ఉంటుంది. మరియు శుభ ప్రయాణాలు చేసే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఈరోజు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery మరియు కిరాణం ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు electrical, computer editing, driving, mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి, క్రయ విక్రయాదులు చేసేవారికి లాభసాటిగా గ్రహచార స్థితి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారాలు, వ్యవహారాలు అనుకూలంగా ఉండి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహాల యొక్క శుభస్థితి వలన మీరు మొదలుపెట్టినటువంటి పనులన్నీ కూడా కాగలవు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన ధన రాబడి అనేది మీకు కలిగి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, ధనవృద్ధి, వ్యవహారముల అనుకూలత, వాహనయోగం, ధనయోగం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. బంధువుల యొక్క రాక, మిత్రుల కలయిక, పూర్వపు మిత్రులతోటి కలయిక ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మీరు ఎటువంటి యొక్క రంగంలో ఉన్న ఏ వ్యాపారం చేసినా ఈరోజు మీకు అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరి కావున విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia దేశాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీరు ఎక్కడ ఉన్నా కానీ గౌరవ మర్యాదలు మీకు కలిగి ఉంటాయి. అధికమైన ధనలాభం అనేది మీకు కలగగలదు. ఎక్కువగా ప్రయాణం చేసేటువంటి ఆలోచనలో ఉంటారు. ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు కలగగలవు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.